బీసీలకు స్వయం ఉపాధి పథకాలను ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఇప్పటికే పలు పథకాల అమలుకు ప్రణాళికలు రూపొందించి అనుమతి కోసం సీఎంకు పంపించిన బీసీ సంక్షేమ శాఖ మొదటగా 2 స్వయం ఉపాధి పథకాలు ప్రారంభించేందుకు సిద్ధమైంది. సుమారు 80,000 మంది బీసీ, ఈబీసీ మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. అలాగే అన్ని మండల కేంద్రాల్లోనూ, నగరాల్లోనూ, పట్టణాల్లోనూ డిమాండ్ ఉన్న చోట జనరిక్ షాపులను నడిపేందుకు యువతకు ఆర్థిక సాయం అందించాలని నిర్ణయించింది. స్వయం ఉపాధి రుణాలకు సంబంధించి దరఖాస్తులు ఆన్లైన్లో చేసేందుకు OBMS వెబ్సైట్ను సిద్ధం చేస్తున్నారు. మరోవైపు శిక్షణ ఇచ్చేందుకు సంస్థలను ఆహ్వానిస్తూ టెండర్లు పిలిచారు. ఒక్కో బీసీ, ఈబీసీ మహిళకు రోజుకు 4 గంటల చొప్పున 90 రోజుల పాటు టైలరింగ్లో శిక్షణ ఇవ్వనున్నారు. ఇందుకోసం మండల కేంద్రాల్లో శిక్షణ ఏర్పాట్లు చేయనున్నారు. శిక్షణ అనంతరం వారికి 24,000 రూపాయల విలువ చేసే కుట్టు మిషన్లు అందించనున్నారు. ఇక జనరిక్ మందుల దుకాణాల ఏర్పాటు. ప్రస్తుతం జనరిక్ మందుల కొరత కొనసాగుతుంది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా జనరిక్ మందుల షాపులు అందుబాటులో తేవాలని ప్రభుత్వం చూస్తోంది. ప్రతి మండల కేంద్రంలో ఒక జనరిక్ షాపును ఏర్పాటు చేయడం ద్వారా స్వయం ఉపాధి కల్పించవచ్చని భావిస్తున్నారు. D pharma, B pharma course certificate కలిగిన బీసీ, ఈబీసీ యువతను ప్రోత్సహించే దిశగా ప్రయత్నాలు ప్రారంభించారు. ఒక్కో షాపు అభివృద్ధి కోసం బీసీ సంక్షేమ ఆర్థిక సంస్థ 8 లక్షల రూపాయలు అందించనుంది. అందులో 4 లక్షల రూపాయలు సబ్సిడీగా ఇచ్చి మిగిలిన 4 లక్షలు రుణంగా ఇప్పించాలని నిర్ణయించారు.